చూపించిన శ్లోకాల్లో ఆత్మ అవినాశి అన్నారు. సో ఎప్పుడైతే మనం ఈ ఆత్మ అవినాశి అన్న ఈ స్థితిలోకి వస్తామో, పంచతత్వాలు ప్రకృతి మన పంచతత్వాలతో చేసిన శరీరం మనకు సంయోగం ఇస్తుంది, బాహ్యమైన ప్రకృతి కూడా సంయోగం ఇస్తుంది, మన స్థితి పెరుగుతుంది. నేను ఆత్మని అవినాశి స్వరూపాన్ని అన్న సంకల్పం చేసినప్పుడు అప్పుడు ఏమవుతుంది? ఆత్మ పరమాత్మ కనెక్ట్ అవుతున్నాం. సో ఆత్మలో ఉన్న పాపం వినాశనం అవుతుంది. వినాశనం అయినప్పుడు మన కర్మలో గనక ఆత్మహత్య చేసుకోవడం గాని, హత్య చే జరగడం గాని ఇలాంటివి ఏవైనా ఉంటే, ఇందాక చెప్పినట్టు పర్వతం లాంటి సమస్య దూది పింజలాగా ఎగిరిపోతుంది అని అంటే ఆ పరిస్థితులు వస్తాయి, కానీ అది జరగదు. సో దుఃఖం ఎక్కడ అనుభవిస్తున్నాం మనము? ఆత్మలో అనుభవిస్తున్నాం. ఒక స్థూలంగా ఒక హత్య అంటూ జరిగిందంటే శారీరకంగా ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తున్నాం అనుకుంటున్నాం, కానీ యాక్చువల్ గా అనుభవించేది ఆత్మ. ఈ పాయింట్ అందరూ క్యాచ్ చేయాలి. ఇప్పుడు ఎవరైనా చనిపోయినప్పుడు ఆ శవయాత్ర గనక మనం వెళ్తే శవం అలసిపోవట్లేదు, వెళ్ళిన మనం అలసిపోతున్నాం. ఎందుకు శవం అలసిపోవట్లేదు అని అంటే దాంట్లో ఆత్మ లేదు కాబట్టి. ఎవరికైనా శారీరక రోగాలు వచ్చి చనిపోయారు అనుకుందాం, శరీరాన్ని వదిలారు అనుకుందాం. ఇప్పుడు భగవద్గీతలో పాత వస్త్రాలు వదిలి కొత్త వస్త్రాలు అన్న కాబట్టి ఆ పదాన్ని వాడుతున్నాను నేను. సో ఎవరైనా శారీరక రోగాలతోటి శరీరం వదిలారు అనుకోండి, సో హాస్పిటల్లో బతుకున్నంత సేపు ఆ బాడీ పార్ట్ ఫెయిల్ అయిందంట, ఇది నొప్పేస్తుందంట అని ఇన్ని రకాలుగా అనుభవించిన ఆత్మ ఆ వ్యక్తి ఒకసారి ఆత్మ వెళ్ళిపోయిందంటే శరీరంలో ఆ రోగాలు ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. కానీ ఎందుకు అనుభవంలోకి రావట్లేదు అని అంటే ఆత్మ లేదు కాబట్టి. సో అనుభవిస్తుంది శరీరమా ఆత్మ అంటే ఆత్మే ఇక్కడ. ఈరోజు చాలా మంది మాట్లాడేటప్పుడు మేము ఇంట్లో పనిచేసి అలసిపోయాము, ఆఫీస్ లో పనిచేసి అలసిపోయాము అంటున్నారు. సో ఎవరు అలసిపోతున్నారు? శరీరం అలసిపోతుందా, ఆత్మ అలసిపోతుందా అంటే ఆత్మ అలసిపోతుంది. మనం చేసే వ్యర్థ సంకల్పాల వల్ల, మనం చేసే ఆలోచనల వల్ల. సో అందుకే ఈ శవం యొక్క ఉదాహరణ ఇస్తున్నారు. సో అదే విధంగా మనం చేసుకున్న కర్మల ఆధారంగానే మన ఆలోచనలు ఆ డైరెక్షన్ లో వెళ్ళి ఆత్మహత్యలు గాని హత్యలు గాని జరుగుతాయి. కాబట్టి ఆత్మాన్న స్థితిలో ఉండి పరమాత్మ కనెక్ట్ అయినప్పుడు మన ఆత్మలో ఉన్న పాపం వినాశనం అవుతుంది. మరి ఆ పరిస్థితి వస్తుందా అంటే వస్తుంది, కానీ ఎక్కడ అనుభవిస్తాము? ఆత్మ లెవెల్లో అనుభవిస్తాం.